నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, ఎన్డీఏ కూటమి నాయకత్వం, ఎన్డీఏ కూటమి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, భారత్ మాతా కీ జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
ఉప ముఖ్యమంత్రి మరియు మా జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు వింజమూరు పట్టణం నందు ఇక్కడ కేక్ కటింగ్, అలాగనే భారీ ర్యాలీగా వచ్చేసి అందరము చాలా హ్యాపీగా జరుపుకోవడం జరిగింది. అలాగనే ఇలా మన clean Andhra and green Andhra initiative సందర్భంగా చేపట్టిన ఈ మొక్కలు నాటడ కార్యక్రమాలు ఇలాంటివన్నీ గత మూడు రోజుల నుంచి ఉదయగిరి నియోజకవర్గం మొత్తం చేయడం జరుగుతూ ఉంది. అలాగనే ఈయన మా కళ్యాణ్ గారు ఇలానే ప్రజాసేవ చేస్తూ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, అలాగనే జనసేన, టీడీపీ, బీజేపీ కూటమిలో ఈ ఉదయగిరిలో ఎన్నో పనులు, వెనకబడిన ప్రాంతం కాబట్టి ఎన్నో పనులు మా ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారి, మన కాకర్ల సురేష్ గారి సహకారంతో ముందుకు తీసుకెళ్లేసి, మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో ముందుకు తీసుకెళ్లేసి మా ప్రాంత అభివృద్ధికి ఇంకా కృషి చేసి ఏమైనా సమస్యలు ఉంటే కళ్యాణ్ గారి దగ్గర దగ్గరికి, ఆయన దృష్టికి, అలాగనే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లేసి ఇంకా మా ప్రాంత అభివృద్ధికి దోహదపడతాము. సో జై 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 జనసేన, జై హింద్, జై పవన్ కళ్యాణ్ గారు. ఇక్కడ నిర్వహించిన మా మండలాధ్యక్షులు బండారు సత్యనారాయణ గారు, మా జనసేన సీనియర్ నాయకులు మన వెలిగొట్టి సురేష్ గారు, అలాగనే మా జనసేన కార్యకర్తలు, అలానే జన సైనికులు, వీర మహిళలందరికీ నా మనస్ఫూర్తి శుభాకాంక్షలు, నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఉప ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం అయినటువంటి మా అధ్యక్షులు వారు పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నాం. ఈ సందర్భంగా మన రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ఆయన కోరుకుంటున్నారు. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారి సహకారంతో మన వింజమూరు మండలం ఉదయగిరి నియోజకవర్గం కూడా డెవలప్ చేయాలని మేము ఒక సార్ని అడుగుతున్నాం. మాకు బాగా సహకరిస్తున్నారు ఎమ్మెల్యే గారు. అదేవిధంగా ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా బాగా మాకు వర్క్ చేసేదానికి సిద్ధంగా ఉన్నారు. మంచి నాయకుడు ఆయన. ఇక్కడ వచ్చిన మా కార్యకర్తలు, నాయకులు, మా సురేష్ కానీ, మా అజయ్ శ్రీనివాసులు కానీ, మా కాశీరావు గారు కానీ అందరూ చాలా బాగా మాకు సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తున్నారు. మా ఇక్కడికి వచ్చిన మీడియా మీడియా మిత్రులకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసినందుకు. Thank you very much.